ఈరోజు కర్నూలు మండలానికి ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకు ఆ స్థానం ఉందంటే మండలాలు ఏర్పడ్డప్పుడు కూడా నేనే ఆ రోజు మండలాధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఆ రోజు అభివృద్ధిపై చూస్తే దాదాపు ఎన్ని గ్రామాలు ఉండవు, ప్రతి ఒక్క చోట ఏదో ఒకటి విశ్వనాథ రెడ్డి శిలాఫలకం అనేది ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నదానికి ఆదర్శం. ఎందుకంటే మేము గ్రామాలను అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తిత్వం గల మనుషులు. తర్వాత మనందరి మధ్య లేడు, ప్రజలతో సంబంధం ఉన్నటువంటి మా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి మండలాధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా మండలంలో అభివృద్ధి ఏమిటి అని చూపించినటువంటి కుటుంబం మాది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదట ఈ 13 మంది ఎంపీటీసీలకు, అదేవిధంగా ఎమ్మెల్యే దస్తగిరి గారు, ఎందుకంటే స్వయంభీడు అభివృద్ధికి ఆటంకాలు పడకుండా, ఎక్కడైనా గ్రామాల్లో ఘర్షణలు పెంచకుండా, గ్రూపులను ప్రోత్సహించకుండా ఉండేటటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి కూడా మీరంతా కలిసి ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు, వచ్చినటువంటి వాళ్లకు అందరికీ మరి ఒకసారి అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
సార్, ఎంపీపీని ఎవరిని ఎన్నిక చేస్తున్నారు సార్?
ఈ రోజు వరకు ఏం నిర్ణయం తీసుకోలేదు, అది కూడా నా సొంత నిర్ణయం ఏముండదు. వాళ్ళ ఈరోజు ఎంపీటీసీల మండలాధ్యక్షుని దించడానికి ఎంపీటీసీల కోరిక ప్రకారమే దించాము తప్ప దీనికి వేరే ఉద్దేశం అయితే కాదు. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినటువంటి సంఘటన మీకే రుజువైతా ఉంది. వాళ్ళని కూడా కావాలంటే వాయిస్ తీసుకోవచ్చు. అక్కడున్నటువంటి ఎంపీటీసీలే ఆ రోజు మాకు నిధులు ఇవ్వలేదు అని చెప్పినటువంటి రికార్డు రేమట ఆయన పెట్టారు. తర్వాత తిరుదేవరపాడు చాలామంది ఎంపీటీసీలే పెట్టారు, మాకు నిధులు ఇవ్వలేదు, ఈ నియోజకవర్గంలో ఒకే గ్రామానికి నిధులు దుర్వినియోగం చేశారు అని. ఎక్కడైనా అభివృద్ధికి ఒక మార్క్ ఎక్కడైనా కనపడింది ఒక్కసారి ఆలోచించండి. కర్నూలు మండలంలో చెప్పాను కదా గతంలో కూడా, ఇప్పుడుంది ఇక 10 నెలల టైం ఎంతనో ఉంది మళ్ళీ దీని ఎలక్షన్. అంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలకు తేడా, అప్పుడున్నటువంటి మండలాధ్యక్షుడికి ఇప్పుడు ఈ సంవత్సరంలో మార్క్ ఏమిటో ఖచ్చితంగా తేడా చూపించాలన్న ఉద్దేశంతోనే వాళ్ళకి ఆనమ్మకంతోనే ఎన్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశంలో అభివృద్ధి చెందుతాయి గ్రామాలనే ఉద్దేశంతో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇది ఒక శుభ పరిణామం. రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఇక్కడ వీళ్ళు సహకరించి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించారు. అంటే రాబో సర్పంచ్ ఎలక్షన్లకు ఎటువంటి ఇది రాయలసీమలో కర్నూలు జిల్లాలో మొట్టమొదటిది అనేది ప్రత్యేకంగా అవతల పార్టీ వాళ్ళు కూడా గుర్తుంచుకున్నారు. గ్రామాల అభివృద్ధి చేయలేనప్పుడు గ్రామాల ఆకాంక్షలు నెరవేర్చకుండా గ్రామాల్లో కక్షలు పెంచకూడదు. ఈరోజు వాళ్ళని బలవంతంగా తీసుకురాలేదు ఎవరిని. 13 2/3 మెజార్టీ ఉంటేనే దీనికి దింపాల్సిన పరిస్థితి ఉంది. దాని కొరకు కూడా ఏదో కోర్టులకు పోవడం ఏదో చేశారు. కోర్టులకు పోకుంటే ఎక్కడన్నా పోనీ ఎవరో అడ్డుకోలేదు. చట్టం కరెక్ట్గా న్యాయం చేస్తుంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వీళ్ళు గ్రామాల అభివృద్ధికి వీళ్ళు పాటుపడతారు.
ఏదన్నా సెల్ ఇది, సెల్ ఏది ఇది?
భవిష్యత్తులో కూడా అందరి సహకారంతో రాబో ఎలక్షన్ల కల్లా ఈ మండలంలో ఖచ్చితంగా 4 సంవత్సరాలు లేని మార్పు కొంతైనా కనిపిస్తుంది మా ఎంపీటీసీల ద్వారా అనేది వాస్తవం.
సెల్ ఏది అంటున్నది? బాగుంది క్లారిటీ.
కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలైంది. ఇప్పుడు అవిశ్వాసం ఎందుకు పెట్టారు?